నమస్తే, welcome to today news.
ఘనంగా నారా లోకేష్ జన్మదిన వేడుకలు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన శుభ సందర్భంగా తిరుపతి జిల్లా వెంకటగిరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ మస్తాన్ యాదవ్ కార్యాలయం నందు మస్తాన్ యాదవ్ ఆదేశాల మేరకు నాయకులు, కార్యకర్తలు కలిసి కేక్ కట్ చేసి పలువురు శుభాకాంక్షలు తెలియజేశారు. పుట్టినరోజు శుభ సందర్భంగా కాజీపేట వద్ద ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ నందు నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షులు గెరిటి చెంచయ్య యాదవ్ అధ్యక్షతన ఉచితంగా రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి బిల్లు శిశింద్ర యాదవ్, నాయకులు వడ్లపూడి మురళీనాయుడు, టీవీఆర్ సర్పంచ్ ప్రసాద్, నక్కల గున్నయ్య, అత్తి మునిరత్నం, ఆవుల కిష్టయ్య, కూకటి కిష్టయ్య, మాస్ ఆజాద్, బిల్లు కోటయ్య, హేమంత్, పేరుబోయిన శివనారాయణ, పేరుబోయిన సుబ్బు యాదవ్, చిగురుపాటి కిరణ్, చలపతి, చెంచుబాబు, కాలే నాగార్జున, ఇంకా మరికొందరు యువత పాల్గొన్నారు.
డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ బొల్గ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం. Happy birthday.
Cake cut చేయాలి.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మన డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వంలో జరుపుకుంటున్నటువంటి ఈ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ బొలిగెల మస్తాన్ యాదవ్ గారి ఆధ్వర్యంలో పార్టీ ఆఫీసులో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. లోకేష్ బాబు గారికి ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఆ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ బొలుగల మస్తాన్ యాదవ్ గారి సూచనల మేరకు మా యువ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు భారీ స్థాయిలో కేక్ కట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నారా లోకేష్ గారు పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం జనవరి ఇరవై మూడవ తారీఖున హైదరాబాద్లో జన్మించడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి మనవడిగా, రాష్ట్ర మంత్రిగా, తన తండ్రి రాష్ట్ర మంత్రిగా పనిచేస్తున్న కాలంలో విద్యాభ్యాసాన్ని స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఎదగడం జరిగింది. ముఖ్యంగా ఈయన విదేశాల్లో చదువుకొని మొదటిగా బిజినెస్ మీద ఆసక్తి చూపించారు. అయితే ఆ బిజినెస్లో మంచి సక్సెస్ను సాధించి హెరిటేజ్ ద్వారా అనేక మందికి వారి ట్రస్ట్ ద్వారా కూడా అనేక సేవలు అందించడం జరిగింది. అయితే తన తండ్రికి సహాయంగా ఉంటూ అనేక రాజకీయ సూచనలు, సలహాలు ఇస్తూ రాజకీయాల్లో అంచెలంచెలుగా అభివృద్ధి చెందడం జరిగింది. అనేక మంది వైసీపీ నాయకులు అంటూ ఉంటారు పప్పు పప్పు అని. పప్పు కాదు, వీళ్ళకి మేక పెట్టే విధంగా తయారైనటువంటి వ్యక్తి. ప్రజల్లో జనాల్లో తిరుగుతూ ప్రతి ప్రతి ఒక్కరిని కూడా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులను కలుస్తూ వారికి కావాల్సినటువంటి మేధా సంపదను సంపాదించుకున్నటువంటి యువ నాయకుడు. అయితే రేపు రాబోయేటటువంటి ఎలక్షన్లో మంగళగిరి నుంచి పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలిచేటటువంటి పరిస్థితిని క్రియేట్ చేసినటువంటి వ్యక్తి. ఈయన ఎమ్మెల్సీగాను అలానే IT శాఖ మంత్రిగాను పనిచేస్తూ అనేక కంపెనీలను తీసుకొని వచ్చి లక్షలాది కోట్ల రూపాయలను పెట్టుబడులు తీసుకొని వచ్చి IT రంగాన్ని డెవలప్ చేసినటువంటి ఒక మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తిని కించపరిచే విధంగా మాట్లాడుతున్నటువంటి ఈ వైసీపీ నాయకులకి రెండు వేల ఇరవై నాలుగు జరగబోయేటటువంటి ఎన్నికల్లో సరైనటువంటి గుణపాఠం చెప్పే రోజు దగ్గరలో ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా యువ నాయకులు నారా లోకేష్ గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ బొలిగెల మస్తాన్ యాదవ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు రాష్ట్ర కార్యదర్శి సూచనల మేరకు మా యువ నాయకుడు అయినటువంటి నారా లోకేష్ గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పుట్టినరోజు ఎంతో ఘనంగా టెస్ట్ నందు జరుపుకుంటా ఉన్నాం. ఆయనకి ఆరోగ్యం, ఆయురోగాలతో సంతోషంగా ఉండాలని, ఆ పోలేరమ్మ ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వెంకటగిరి పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలలో తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షులు చంచ యాదవ్ ఆధ్వర్యంలో పండ్లు పంపిణీ చేయడం జరిగింది. మా యువ నాయకులు లోకేష్ బాబు గారి ఆయు ఆరోగ్యాలు సుఖంగా ఉండాలని ఆ పోలేరమ్మ తల్లిని వేడుకుంటూ మనసారా కోరుకుంటూ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో లోకేష్ బాబు గారిని మినిస్టర్గా చూసాము, మళ్ళీ కూడా చూస్తామని చెప్పి.
తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి నా నమస్కారం. ఇక్కడికి జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ ఉచితంగా రోగులకి గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు, కేకు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నారా చ నారా లోకేష్ గారు రాయలసీమలో మొదలుపెట్టి విజయనగరం పోలే గ్రామం వరకు యువగళం పాదయాత్ర ముగించారు. దరిదాపు తొంభై ఏడు నియోజకవర్గాలు, రెండు వందల ఇరవై ఆరు రోజులు, అదేవిధంగా మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు తిరిగి ప్రజల యొక్క కష్టాలను తెలుసుకొని యువతకు ఒక భరోసానిస్తూ యువతని తీ యువతను ముందుకు తీసుకురావాల్సిన ప్రయత్నం చేశారు. అదేవిధంగా తెలుగు యువత ఆధ్వర్యంలో గెరిటి చెంచయ్య అధ్యక్షతన ఈరోజు నారా లోకేష్ గారి నాయకత్వం ఈరోజు జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ నా నమస్కారం.
జై లోకేష్.
జై.